SNR ప్రేక్షక మహాశయులకు నమస్కారములు. ఈరోజు SNR Media ద్వారా ప్రజలకందరికీ ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు పాత్ర అనే అంశం పైన తెలియజేస్తున్నాం. అసలు ప్రజాస్వామ్యంలో దేశ పరిపాలన ఏ విధంగా ఉండాలి, ఎవరు చేయాలి, ప్రజల యొక్క పాత్ర ఏమిటి, ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నటువంటి ప్రజలు ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళ ద్వారా ఎన్నుకుంటే వీళ్ళు ఎన్నికైన తర్వాత ఏం చేస్తున్నారు, ఇది ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి మధ్య త్రైమాక్షగా యుద్ధంగా నడుస్తుంది. ఈ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఎక్కువయ్యి ప్రజలిచ్చినటువంటి తీర్పుని ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కాలరాస్తున్నారు. దీంతో ప్రజాస్వామ్యం తన మనుగడలో కొన్ని అపశృతులు దొల్లుతున్నాయి. ఎందువల్లనంటే ప్రజలు ఒక పార్టీ, జాతీయ పార్టీని కానీ, ఒక ప్రాంతీయ పార్టీని కానీ, ఒక స్వతంత్ర అభ్యర్థులను కానీ తమ అభిప్రాయాల మేరకు, తమ ఆశయాల మేరకు తమ నియోజకవర్గంలో కానీ, తమ రాష్ట్రంలో కానీ, పార్లమెంట్లో కానీ మంచి పరిపాలన అందించాలని కోరుకుంటారు. ఆ విధంగా అభిలాషించి తీర్పిస్తారు. ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఆయారాం గాయారాంలుగా పార్టీలు మారి ప్రజల యొక్క అభిప్రాయాలకు, ఆశయాలకు భిన్నంగా తమ సొంతం కోసం, తమ స్వలాభం కోసం చేస్తున్నారు. ఇది పదవులను సంపాదించడం కోసం, కోట్ల రూపాయల డబ్బులు సంపాదించడం కోసం తమ పార్టీని కప్పదటులు దాటవేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య విలువలకు మచ్చ తెచ్చేటటువంటిది. ఇది స్వతంత్రం వచ్చినటువంటి నాటి నుంచి కూడా కొనసాగుతున్నటువంటి ప్రక్రియ. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, 29 రాష్ట్రాల్లోనూ, కేంద్రపాలిత ప్రాంతాలలోనూ, ప్రాంతీయ పార్టీలలోనూ, జాతీయ పార్టీలలోనూ పార్టీలు అటు ఇటుగా ఉంటే పూర్తిగా సంపూర్ణంగా మెజార్టీ ఉంటేనే ఆ పార్టీ మనగలుగుతుంది. కానీ కొద్దిగా అటు ఇటు తేడాగా ఉంటే పార్టీని పడేసి ప్రజాస్వామ్య విలువలను పతనం చేస్తున్నారు. ఇది రానున్న రోజులలో చాలా క్షోభకు, దేశం యొక్క పరిస్థితికు, ప్రజాస్వామ్యానికి, లౌకిక రాజ్యాంగానికి కావలసినటువంటి రాజ్యాంగాన్ని కూడా తిలోదకాలు ఇచ్చేటటువంటి పరిస్థితిలో ప్రయాణించే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని నివారించాలంటే కేంద్రంలో ఉన్న పార్లమెంటుకి పూర్తి సంపూర్ణమైనటువంటి బలం ఉంది, రాష్ట్రాలలో ఉంది. పార్టీలు మారిన వారికి ఏ విధమైన చట్టం ద్వారా చర్యలు తీసుకోవచ్చునో తెలియజేయాలి. లేదు ప్రజలు ఆ పార్టీని ఓడించి ఇంకొక అభ్యర్థిని గెలిపిస్తే ఈ అభ్యర్థి కూడా పార్టీలు మారుతుండ్రు. ప్రజల చేతులలో, ఓట్లేసే వాళ్ళ చేతులలో చెయ్యి దాటిపోతుంది. కనీసం చట్టం ద్వారా, రాజ్యాంగం ద్వారా, న్యాయ వ్యవస్థ ద్వారానైనా ప్రజలకి మేలు జరగాలి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధంగా, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే విధంగా కొనసాగాలి. రెండో విషయం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో మతం, కులం ప్రాధాన్యత కూడా ఎక్కువయ్యి పాలకులు వస్తున్నారు. దీంతో పాటు మూడో విషయం ఏంటంటే, క్రిమినల్స్ ఎక్కువగా ఈ పార్లమెంటు అసెంబ్లీలలోకి వస్తున్నారు. అదేవిధంగా ఈ విధంగా ప్రాంతీయ విభేదాలు సృష్టించి ఆ విధంగా అధికారంలోకి వస్తున్నారు. కాబట్టి డబ్బుని ప్రలోభ పెట్టి, మత్తు పదార్థాలని ప్రలోభ పెట్టి అధికారంలోకి వస్తున్నారు. ఇంకెక్కడ భారత రాజ్యాంగం, ఇంకెక్కడ ప్రజాస్వామ్యం, ఇంకెక్కడ ప్రజలకి న్యాయం జరిగేది? ఇది ఒక్కసారి రానున్న రోజుల్లో ఆలోచించాల్సిందిగా SNR media ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈనాడు 52 ఎన్నికలలో ఎక్కువ నిరక్షరాస్యతలు ఉన్నప్పుడు నిస్వార్థ జీవులను, త్యాగ జీవులను, త్యాగధనులను, ప్రజా నాయకులను ఎన్నుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ graduates, intermediate, 10th, PG, doctors, lawyers, engineers చదువుకున్నటువంటి వాళ్ళు సరైన తీర్పుని లేకపోతున్నారు. గూండాలను, రౌడీలను భుజాన్ని వేసుకొని తిరుగుతున్నారు. కులాలని, మతాల్ని నెత్తిన పెట్టుకొని మోస్తున్నారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో నిరుపేదలైనటువంటి వాళ్ళు, ప్రజాబలం కలిగినటువంటి వాళ్ళు, ప్రజా విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికలలో ఓడిపోతూ కనీసం పార్లమెంట్లో, అసెంబ్లీలో ప్రజా సమస్యలను ప్రతిధ్వనించే నాయకుడికి పోయి మూకుమ్మడిగా, గుండుగుత్తాగా అధికార పార్టీకి ఒత్తాసు పలికేటటువంటి పరిస్థితికి వచ్చింది. గతంలో ఏకచక్రాధిపత్యంగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ 75 అత్యవసర పరిస్థితి ప్రవేశపెట్టి 77 ఎన్నికల నుంచి ఎన్డీఏ కూటమి, యూపీఏ కూటమి, కాంగ్రెస్ కూటమి, బీజేపీ కూటములుగా తయారైనాయి. ఇవి కూడా ఈరోజు స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు జాతీయ స్థాయిలో లేవు. అదేవిధంగా వాటి అనుబంధంగా కొనసాగుతున్నటువంటి రాష్ట్రాలలో కొనసాగుతున్నటువంటి పరిపాలన కూడా చిన్న భిన్నంగా ఉంది. అధికారంగా ఎన్నికైనటువంటి పార్టీ ఎప్పుడు పడిపోతుందో, ఎప్పుడు కుప్పకూలిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి కొన్ని రాష్ట్రాలలో చూస్తున్నాం. అది అన్ని ప్రాంతీయ పార్టీలకి సంభవిస్తుంది, జాతీయ పార్టీకి కూడా సంభవిస్తుంది. ఇది మంచి పరిణామం కాదు. ఇది చాలా ఘోరమైన నేరమైనటువంటి విధానం. ఒకసారి ఎన్నికైనటువంటి అభ్యర్థి 5 సంవత్సరాలు కొనసాగి ప్రజల తీర్పుకు అనుగుణ్యంగా తన చేతనైన మేరకు పనిచేసి తదనంతరం పార్టీ మారాలి. లేదు అధికార పక్షంలో చేరి ఏదన్నా మంత్రి పదవిలో సంపాదిస్తే అది వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసమో, వాళ్ళ కీర్తి ప్రతిష్టల కోసమో లూటీ చేయటమో ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తుంది. అధికారమే పరమావధిగా ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు కోట్ల రూపాయలు, ఒక అసెంబ్లీకి 50 నుంచి 100 కోట్లు, ఒక పార్లమెంటుకి 100 నుంచి 200 కోట్లు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, మత్తు పదార్థాలు వెదజల్లటం, అనేక బహుమతుల రూపంలో ఇవ్వటం, ఎక్కడికి వెళ్తుంది ప్రజాస్వామ్యం? ఏమిటి ప్రజాస్వామిక భారతదేశం? 142 కోట్లు కలిగినటువంటి భారతదేశం ప్రజాస్వామిక దేశం, ప్రపంచంలో పేరెన్నిక కలిగినటువంటి దేశం. ఈ విధమైనటువంటి పరిణామాలకు, దుష్పరిణామాలకు దారితీయటం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇకనైనా పార్లమెంట్లో, వివిధ అసెంబ్లీలలో చక్కటి చట్టపరమైనటువంటి, రాజీవ్ గాంధీ ఉన్నటువంటి పార్లమెంట్లో పార్టీలు మారితే బిల్లు ప్రవేశపెట్టారు, దానికి రూపురేఖలు లేవు. ఇవాళ బీజేపీ ఉంది, రేపు ఇంకొకరు రావచ్చు. కేంద్రంలో చట్టం చేసి కొంత ఎన్నికైన 5 సంవత్సరాల కాలమైన అదే పార్టీలో కొనసాగే విధానం చూసి, పార్టీల ద్వారా ఎన్నికైనటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీలో కొనసాగితే, ఆ 5 సంవత్సరాలు సురక్షితంగా రక్షితంగా ఆ పార్టీ కొనసాగితే, ఆ 5 సంవత్సరాలలో మరోసారి ఎన్నికలు రాకుండా ఉంటే అప్పుడు ప్రజాధనం దుర్వినియోగం కాదు. ఒకసారి ఎన్నికలు ఖర్చు పెట్టడం అంటే ఎంత ఖర్చుతో కూడుకుందో మనకి తెలుస్తూనే ఉంది. కాబట్టి ఎన్నికల కోసం తాపత్రయపడకుండా, చెప్తానే, ఎన్నికల కోసం కాకుండా ఈ దేశ కీర్తి ప్రతిష్టతలను, ఈ దేశాన్ని అన్ని రాష్ట్రాలలో సమతుల్య అభివృద్ధిని సాధించి ప్రపంచ దేశాల్లో శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు అలీన విధానంతో పాటు చక్కటి సంబంధాలను కలిగించి మంచి పేరు ప్రతిష్టతలు వస్తే ఈ మేధావి వర్గానికి, మన దేశానికి మంచి కీర్తి.